Human Rights Council for India మండల న్యాయ సేవల కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక వివేకానంద డిగ్రీ, పీజీ కళాశాలలో మానవ హక్కుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సదస్సుకు శృంగవరపుకోట జూనియర్ సివిల్ జడ్జ్ బి కనకలక్ష్మి అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ నిర్ణయం మేరకు డిసెంబర్ 10వ తేదీ ప్రతి సంవత్సరం ప్రపంచ మానవ హక్కుల దినోత్సవంను జరుపుకుంటున్నామన్నారు. దీన్ని ఉద్దేశించి ప్రపంచవ్యాప్తంగా పౌరులకు సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలలో అందరికీ అవకాశాలు కల్పించామన్నారు. స్వేచ్ఛ, స్వాతంత్ర్యాలు కలిగి జీవితంతో ప్రతి మనిషి హక్కు. ఇవి జాతీయంగా, అంతర్జాతీయంగా రక్షించబడుతున్నాయి. జీవించే హక్కు అంటే గౌరవంగా జీవించడమన్నారు. విశ్వవ్యాప్తంగా ప్రతి దేశం మానవ హక్కుల ఉల్లంఘనకు గురికాకుండా రాజ్యాంగాల ద్వారా సురక్షింపబడుతున్నాయన్నారు.
స్వేచ్ఛను, మానవ హక్కులను, మానవ హక్కులను, మానవ హక్కులను, మానవ హక్కులను, స్వేచ్ఛను, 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 మానవ హక్కులను.
Think globally, act locally. మానవ హక్కులు అనేవి సార్వజనీనం, యూనివర్సల్ అది. దానికి సంబంధించి మనం ఖచ్చితంగా మనము ఎక్కడైతే ఉంటున్నామో స్థానికంగా అక్కడే మనం పనిచేయాలి. ఈరోజు ఎవరైనా గట్టిగా గొంతు విప్పితే ప్రభుత్వం యొక్క యంత్రాంగానికి వాళ్ళని లెఫ్టిస్టులు అంటున్నారు. బట్ పోరాడేది మానవ హక్కులు అయినప్పుడు మనం లెఫ్టిస్ట్ అని ముద్రపడాల్సిన అవసరం అనేది లేదు. మానవ హక్కుల కోసం మనం ఒక వర్గంతో కలిసి పోరాటం చేయాల్సిన అవసరం లేదు. మన యొక్క సమస్యని మనం నిర్భయంగా మనం బయటకు వెళ్ళబుచ్చాలి. సమస్యల పరిష్కారం కోసం మనం పనిచేయాలి. అందుకని అందరం కూడా మానవ హక్కుల కోసం మనం కృషి చేద్దాం, వాటి పరిష్కారం దిశగా పనిచేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన అందుకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా నాకు సపోర్ట్ అంటే యాక్చువల్లీ ఎస్కోట్లో నేను ఒక్కనే ఉన్నాను. అయినా సరే నీకు ఎందుకు తమ్ముడు మేము ఉన్నామని చెప్పేసి మా హ్యూమన్ రైట్స్ తరఫున మా బ్రదర్స్ ఎస్కోట్లోని మా రామకృష్ణ గారు, అలాగే మా ఇతను కూడా మాకు ఎంతో దన్ను ధైర్యం ఇచ్చారు. నేను అడిగిన వెంటనే కూడా కాదనకుండా మేడం గారు, జడ్జి మేడం గారు కూడా మేము వస్తామని మీ కార్యక్రమానికి అని చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. కనుక ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. అలాగే ఏమైనా తప్పులు ఉన్నట్టుగైతే చిన్నవాడిని, నాకు పెద్దగా అనుభవం కూడా లేదండి, కానీ ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేసి చేశారు. కనుక ఏమైనా తప్పులు ఉంటే స్టూడెంట్స్ అయినా సరే, పెద్దవాళ్ళు అయినా సరే ప్రతి ఒక్కరు కూడా నన్ను క్షమించండి. అయితే ఇక్కడ నేను చెప్పవలసింది ఏంటంటే ఒకటేనండి, హ్యూమన్ రైట్స్ మానవ హక్కులు అనేది చెప్పే బదులు ఇప్పుడు మాస్టర్ ప్రిన్సిపాల్ గారు చెప్పారు, చాలా చక్కగా చెప్పారు. మన విధులు చక్కగా తెలుసుకోవాలి.
మన విధులు తెలుసుకోకుండా మనం మాట్లాడితే వాక్ స్వాతంత్రం ఉంది అంటారు మనకి. వాక్ స్వాతంత్రం ఎంతవరకు ఉన్నది అనేది మనం ముందు తెలుసుకోవాలి. అది తెలుసుకుంటా ఏదో పెద్దవాళ్ళందరూ చెప్పారు కాదని చెప్పేసి మిడిమిడి జ్ఞానం నాలాగా, మిమ్మల్ని ఎవరిని పాయింట్ చేయట్లేదండి, నాలాగా మిడిమిడి జ్ఞానం సగం తెలుసుకొని సగం తెలుసుకోకపోవడం. వాక్ స్వాతంత్రం ఉంది కదా, ఎలాగైనా మాట్లాడచ్చు అన్నారు కదా అని అతిగా మాట్లాడటం, అసభ్యకరంగా మాట్లాడటం, ఇటువంటివి చేయకుండా ఫుల్ఫిజ్గా తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా మానవ హక్కులు ఎంతవరకు ఉన్నాయి, మన హక్కులేంటి, మన విధులేంటి తెలుసుకొని ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా సరే ఖచ్చితంగా 99%, 99% 1% కూడా ఒకవేళ మీలో తప్పు ఉంటేనే ఆ సమస్య పరిష్కారం చేయలేము కానీ మేము, కానీ 99% ఖచ్చితంగా మా హ్యూమన్ రైట్స్ తరఫున ఖచ్చితంగా మేము చేస్తాము అని మేమైతే హామీ ఇవ్వగలం పక్కాగా. ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా సరే మీ ప్రిన్సిపాల్ సార్ని అడిగితే నా ఫోన్ నెంబర్ ఇస్తారు, లేదంటే ఇక్కడ లాయర్ గారు ఫోన్ నెంబర్ తీసుకున్నా సరే వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. ప్రత్యేకించి కొంతమంది ఉన్నారు, నేను కాదు అని అంటలేదు, డబ్బుకే ప్రాధాన్యత కాదు. కొన్ని సమాజ సేవలు చేయడానికి కూడా చాలామంది ఉన్నారు. అందులో ఇక్కడ రామకృష్ణ గారు ఒకరు ఉన్నారండి, ప్రత్యేకించి అతను అడ్వకేట్, అలా అతనైనా కలవచ్చు మీరు, ఎందుకంటే ప్రతి దాంట్లోనూ కూడా ఉంటున్నారు. అలాగే మన శేషగిరి చెప్పారు, అతను వార్డు మెంబర్ అయినా ఇది కూడా లేకుండా ఎంతవరకు వెళ్ళాలనుకుంటే అంతవరకు కూడా అతను వెళ్ళగలరు. కేవలం నేనైతే ఇలాంటి వాళ్ళని చూసుకొని ఒక ముందడుగు వేస్తూ ఉంటాను. కానీ ఏ అధికారి దగ్గరికి వెళ్ళని మాట్లాడాలంటే మాత్రం ఎంత కోపంగా అంటే అంత కోపంగా మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్ కరెక్ట్గా ఉండదు. అధికారం అనేది అహంకారంగా మాట్లాడతారు. పంచాయతీ ఆఫీసర్ సేపటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ మధ్యకాలంలో మీకు తెలుసో తెలియదోనండి, గవర్నమెంట్ అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కూడా లంచాలు తీసుకొని సస్పెండ్లో ఉన్నారు. వాళ్ళ మీద కూడా మేము దృష్టి పెడుతూనే ఉన్నాము. అంతేకాదు మేడం గారు చెప్పారు ఇందాకలే స్కూల్ ఎడ్యుకేషన్ గురించి కూడా, దాని గురించి కూడా భారత రాజ్యాంగంలో ఆ రైట్ టు ఇన్ఫర్మేషన్ గురించి 10th class సబ్జెక్ట్లో కూడా వేశారు.
సూపర్విజన్ అంటే ఒక పబ్లిక్ అథారిటీ తన ఫంక్షన్ చేయకపోతే నువ్వేం చేస్తున్నావు అని క్వశ్చన్ చేసే అధికారము, లేదంటే ఒక ఎలిజిబుల్ లేని పర్సన్ ఒక ప్లేస్లో కూర్చోమంటే what is your authority to occupy the public place? అంటే నీకు ఒక ఎలిజిబిలిటీ లేకుండా నిన్నెవరు ఈ ప్లేస్లో కూర్చోబెట్టారు, ఈ యొక్క పబ్లిక్ ఆఫీస్ నువ్వు ఎలా హోల్డ్ చేస్తున్నావు అని క్వశ్చన్ చేసే అధికారం, ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. దీంతో పాటే మనకందరూ చెప్పినట్టు డ్యూటీస్ కూడా ఉన్నాయి. అంటే ఏంటంటే రైట్స్, డ్యూటీస్. ఈ రైట్స్ కూడా మనకి ఏదో రైట్ అన్నప్పుడే మేడం చెప్పున్నారు, రైట్ అంటే ఇష్టాచారంగా మాట్లాడేది కాదు. There is a reasonable restrictions. ప్రతి రైట్కి ఒక రీజనబుల్ రిస్ట్రిక్షన్ ఉంటుంది. Right to speak, okay, right to speak is a fundamental right, but it is a reasonable restriction. ఒకళ్ళు తిట్టడం అనేది నీ రైట్ కాదు.
నీ వరకు క్వశ్చన్ చేయడమే రైట్. నీ యొక్క రైట్ వైలేట్ అయితే క్వశ్చన్ చేయడం, అంతేగాని ఫలానా వ్యక్తిని మళ్ళీ మీరు తిట్టితే ఇండియన్ పీనల్ కింద కోడ్ కానివ్వండి, లేకపోతే బిఎన్ఎస్ కానివ్వండి, దాని ప్రకారం మళ్ళీ మీరు లైబుల్ అవుతారు. అంటే అబ్యూజివ్ లాంగ్వేజ్ ఏమైనా యూజ్ చేసినా 509 వస్తుంది, లేకపోతే 79 వస్తుంది. తిట్టడం అంటే మీకు రైట్ టు స్పీక్ ఉంది, కానీ రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ ఏమున్నాయంటే యాజ్ పర్ లా ఉండాలి. అది ఏదో మనకి రైట్ ఇచ్చారు కదా అని మనం మాట్లాడేద్దామని కాదు, restrictions. At the same time right to life, మీకు జీవించే అధికారం ఉంది, మీరు ఫ్రీగా తిరగచ్చు, చేయొచ్చు. మీరు తప్పు చేసినా జీవించే అధికారం ఉందంటే లేదు. ఎస్టాబ్లిష్డ్ ప్రాసెస్ అంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది. మీరు తిరుగుతున్నారు, ఒక తప్పు చేశారు, ఆ తప్పు ఏంటంటే ఐపీసీ ప్రకారమో లేకపోతే బిఎన్ఎస్ ప్రో క్రైమ్ చేశారు, మిమ్మల్ని పట్టుకునే అధికారం అక్కడ రీజనబుల్ రిస్ట్రిక్షన్ అంటే ఒక ప్రొసీజర్ ఉంది అక్కడ. మీరు తప్పు చేశారంటే మేము నాకు రైట్ ఇచ్చింది కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ 21 వరకు నేను ఎక్కడన్నా తిరుగుతాను, నేను మర్డర్ అయినా చేస్తాను, నేను బయటనన్నా తిరుగుతాను అనేది లేదు. నువ్వు మర్డర్ చేసావంటే నువ్వు జైల్లోకి వెళ్ళాల్సిందే. అందుకే అక్కడ చెప్పారు రీజనబుల్ రిస్ట్రిక్షన్స్. ఒక కన్సర్న్ అథారిటీ డైరెక్ట్ చేస్తుంది అంటే ఒక అది కూడా ప్రొసీజర్ ఏంటంటే ఫేర్గా ఉండాలి. అంటే రైట్ టు ఫేర్ ప్రొసీజర్. ఒక కోర్టులోని మీ కేసు సరిగా వెళ్తుందా లేదా, ఆన్ టైం వెళ్తుందా లేదా, ఫెయిర్గా ఉందా లేదా, అది కూడా ఫండమెంటల్ రైటే. ఒక ఫెయిర్ ప్రొసీజర్ అనేది ఫండమెంటల్ రైట్. ఫెయిర్ ప్రొసీజర్ అంటే ఏంటి? మిమ్మల్ని అరెస్ట్ చేసిన వెంటనే మీకు ఆప్షన్ ఇచ్చే తత్వం అనమాట. మిమ్మల్ని నేను తప్పు చేశాను చెప్పలేదనో మీకు ఇచ్చే పవర్ అనమాట. ఫెయిర్ ప్రొసీజర్ అంటే మిమ్మల్ని వినడం, ఆడి ఆల్టర్ పార్టమ్ అంటే ఇవి ప్రిన్సిపల్ న్యాచురల్ జస్టిస్ అనేది ఒక కాన్సెప్ట్ ఉంది మనకి అడ్మినిస్ట్రేటివ్ లాలో. దాని ప్రకారం ఏంటంటే మిమ్మల్ని వినడం, నేను చెయ్యలేదు, నేను నిరూపించుకుంటున్నాను అని చెప్పడం కూడా. సో ఇవన్నీ ఏంటంటే లాయే కానీ but as a citizen you should know. అంటే ఒకటి పని చేస్తే తప్పు, ఒక పని చేస్తే రైటు అనేది మీకు తెలియాలి. 18 సంవత్సరాల లోపు పిల్లలు వాళ్ళ మీద ఎవరైనా సరే అబ్బాయిలు, అది మైనర్ అవన్నీ మేజర్ అవన్నీ, ఏవైనా సెక్షువల్ యాక్ట్స్ చేసినా, ప్రేమించాలని వెనకాతల పరిగెత్తినా, లేకపోతే వీళ్ళిద్దరు విల్లింగ్గా సరే 18 సంవత్సరాల లోపు పిల్లలు రిలేషన్షిప్లో ఉండి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా ఆ అబ్బాయి రెస్పాన్సిబుల్, ఆ అమ్మాయి విక్టిమ్. మీ ఇద్దరు కలిసే లవ్ చేసుకుంటారు, మీ ఇద్దరు మేజర్స్ కాదు, ఇద్దరు మైనర్సే, స్టిల్ you are punishable. ఆ అమ్మాయి మీతో వచ్చేసినా, మీరు కావాలని వెళ్ళిపోయినా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా సరే ఒక మైనర్ అమ్మాయిని మీరు తీసుకెళ్లారు కాబట్టి you are liable. POCSO act అవ్వచ్చు, లేకపోతే జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం అవ్వచ్చు. మీరు మేజర్ అయితే పోక్సో యాక్ట్ వస్తుంది, ఐపీసీ వస్తుంది, బిఎన్ఎస్ వస్తుంది. అదే మైనర్ అయితే జేజేబీ యాక్ట్ వస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు తప్పులు చేయకూడదని లేదు, చిన్నపిల్లలు తప్పులు చేస్తే దానికి కూడా జువెనైల్ జస్టిస్ యాక్ట్ అనేది ఉంది.
సో అమ్మాయి అనేది ఇక్కడ 18 ఇయర్స్ లోపు అమ్మాయికి మీరు ఏమైనా తీసుకొని వెళ్తే ప్రేమ అని చెప్పేసి ఒక లాఫుల్ గార్డియన్షిప్ అంటే 18 ఇయర్స్ ఉన్నప్పుడు అంతా కూడా లాఫుల్ గార్డియన్షిప్ అంటే వాళ్ళ పేరెంట్స్ కస్టడీలో ఉన్నారని అర్థం. They are not majors. అలాంటి వాళ్ళు మీరు ప్రేమించి మీ ఇద్దరు కలిసి వెళ్ళిపోయినా సరే you are responsible for that. కాబట్టి చూసుకోండి, ఏంటి ఒక పర్టికులర్ ఏజ్ ఉంది, మ్యారేజ్కి ఒక పర్టికులర్ ఏజ్ ఉంది, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. రేపు పొద్దున్న కోర్టుకు వచ్చి అయ్యో నాకు తెలీదు, ఇలా ఉంది, నాకు తెలీదు అంటే కుదరదు. ఎందుకంటే knowing law is not an excuse. మీకు లా తెలియపోతే నేను లా తెలియదండి, నాకు ఇలా 18 ఇయర్స్లో వెళ్ళకూడదని నాకు తెలియదని నేను అమ్మాయిని తీసుకెళ్ళిపోయానండి అని మీరు చెప్పినా సరే it is not an excuse. ఎందుకంటే ఇది మీకు తెలియాలి. సో that is next వచ్చేటప్పటికి మనకి గంజా, ఇప్పుడులోని స్టూడెంట్స్ అంతా కూడా గంజాకి అలవాటు పడుతున్నారు. మీరంతా అలవాటు పడుతున్నారని కాదు, బయట జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. సో అలా ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ఏవైనా